విశాఖపట్నం ఆర్కే బీచ్లో విషపూరితమైన జెల్లీ ఫిష్ సంతతిని పరిశోధకులు గుర్తించారు. వీటి సంతతి ఇంకా పెరిగితే మత్స్య పరిశ్రమ దెబ్బతినడంతో పాటు పర్యాటకం కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తమవుతోంది. సముద్ర తీర ప్రాంతాల్లో అంతరించిపోతున్న మత్స్య జాతులపై పరిశోధనలు చేస్తున్న బృందం నిన్న విశాఖలో పర్యటించింది. ఈ సందర్భంగా ఆర్కే బీచ్లో ఈ ప్రమాదకర జెల్లీ ఫిష్ను గుర్తించారు. దీనిని మావ్ స్టింగర్ లేదా పర్పుల్ స్ట్రిప్డ్ జెల్లీ ఫిష్గా వ్యవహరిస్తారు. దేశంలోని తూర్పు తీరంలో అరుదుగా కనిపించే జెల్లీ ఫిష్ 3 నుంచి 5 సెంటీమీటర్ల పొడవు ఉంటుంది. తేలియాడే బెలూన్ను పోలి ఉండే ఊదా రంగులో ఉన్న జెల్లీ ఫిష్ జాతులను చూసిన శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. ఋషికొండ వద్ద ఇసుక బీచ్లో రాళ్ల మధ్య నీటిలో వీటిని గుర్తించారు. ఇవి విరేచనాలు, నొప్పి, వాంతులు, అనాఫిలాక్టిక్ షాక్ వంటి అనారోగ్య సమస్యలకు కారణమవుతాయని శాస్త్రవేత్తలు తెలిపారు. శరీరంపై వచ్చే మచ్చలు ఏళ్ల తరబడి అలాగే ఉండిపోతాయని పేర్కొన్నారు. వీటి పునరుత్పత్తి రేటు ఎక్కువ కావడం వల్ల అతి తక్కువ సమయంలోనే ఇవి సంతతిని పెంచేసుకుంటాయని పేర్కొన్నారు.